అందరికీ నమస్కారం. చిత్తూరు నగరపాలక సంస్థ పరిధిలో ప్రధానంగా డెవలప్మెంట్ పరంగా చూసినట్లయితే గాంధీ రోడ్డు వైడనింగ్ ప్లస్ అక్కడ బీటీ ఫార్మేషను, అలాగే అక్కడ కల్వర్ట్ ఏదైతే ఉందో ఆ కల్వర్ట్ ఎక్స్పాన్షన్ కూడా చేస్తూ ఉన్నాము. దీంతో పాటుగా కొంగారెడ్డిపల్లి అక్కడ పుత్తూరు రోడ్డు ఏదైతే ఉందో ఆల్రెడీ మనకి బేస్మెంట్స్ ఉండి పోల్స్ వేయకుండా ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నట్లు ఆ వర్క్ని టేకప్ చేయడం జరిగింది. ప్రధానంగా అరౌండ్ ట్వంటీ పోల్స్ వేసి బటర్ఫ్లై లైట్స్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ఇంకొక వారం రోజుల్లో బై దివాళీకి ఇక్కడ బటర్ఫ్లై లైట్స్ వేసి స్ట్రీట్ లైటింగ్ అక్కడ ఇంప్రూవ్ చేస్తాము. అదనంగా గౌరవ శాసనసభ్యులు గారి ఆదేశాల మేరకు, జిల్లా కలెక్టర్ సార్ ఆదేశాల మేరకు, ఎంపీ సార్ ఆదేశాల మేరకు సంతపేటలో ఏదైతే డివైడర్ ఉందో ఆ డివైడర్ దగ్గర కూడా మనం పోల్స్ని వేయడానికి కూడా చర్యలు తీసుకుంటా ఉన్నాం. దీంతోపాటు కలెక్టర్ సార్ బంగ్లా దగ్గర ఏదైతే మనం రోడ్ వైడనింగ్ పోర్షన్ చేస్తున్నామో అక్కడ కూడా బీటీ ఫామ్ చేసి వైడెన్ చేస్తాము. దానికి అపోజిట్లో ఉన్నటువంటి కలెక్టర్ సార్ బంగ్లాకు అపోజిట్లో ఉన్నటువంటి రోడ్ ఏదైతే ఉందో అక్కడ ఫుట్పాత్ డెవలప్మెంట్ ప్లస్ సైడ్ ఏదైతే బర్మ్ ఉందో ఆ బర్మ్ దగ్గర కూడా రిమైనింగ్ పోర్షన్కి సిసి ప్యాచెస్, సిసి రోడ్ లాగా వేయడం జరుగుతుంది. అరౌండ్ టూ క్రోర్స్ వర్క్స్ మనకి ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మేబీ కమింగ్ వన్ మంత్ లోపల కంప్లీట్ చేస్తామని తెలియజేస్తాము.